మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. కమలానగర్లో రోడ్డు పార్కు కబ్జాకు గురైందని ఫిర్యాదులు రావడంతో ఆయన సదరు స్థలాలను పరిశీలించారు. అందులో ఉన్న నిర్మాణాలకు ఎవరు అనుమతి ఇచ్చారని రంగనాథ్ మున్సిపల్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. కమలానగర్కి ఫిర్యాదుదారుడు కృష్ణ మాట్లాడుతూ సహజ యోగా కేంద్రం పక్కనే రోడ్డు ఉండేది, ఆ రోడ్డులో మండపం కట్టి బౌండరీ కట్టారని అన్నారు. రోడ్డు పక్కన ఉన్న పార్కు స్థలంలో నిర్మాణాలు వెలిశారని చెప్పారు. కబ్జాకు గురైన రోడ్డు పార్కును రక్షించాలని డిమాండ్ చేశారు.
చేశారా? అంటే ఇక్కడ ఫ్లాట్స్ లేవా మరి వాళ్ళకి? ఇది ఫ్లాట్స్ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది? అద్దె వచ్చిందా? ఇప్పుడు అమ్మేసి క్లోజ్ చేశారు. ఓకే, చేసి అందరు వాడుతున్నారా?
ఎస్ సార్, రాసింది సార్.
అంటే ఎవరు వాడుతున్నారు దాన్ని? ఏదమ్మా
స్కూల్ ఈ త్రీ ఈ ప్లాట్స్ ఉన్నాయి కదా సార్, ఈ ఫోర్.
ఇప్పుడు ఇది ఎక్కడున్నా మనం? ఈ ఫోరా?
మనం ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి ఈ ఈ ఇది సహజ యోగా సార్.
ఓకే, ఇటున్నాం. రైట్, ఓకే, రైట్.
మనం ఇక్కడ నుంచి ఉన్నాము. ఈ ఇది కనిపించేది ఫార్టీ సార్, ఫార్టీ.
అంటే అప్పుడు ఈ ప్లాట్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఎన్ని ప్లాట్స్లో మీరు తీసుకున్నారా?
Yeah, yeah, we have taken this.
ఇది ఇది మొత్తం
So plots ఇది.
On the basis of three side road, we have taken this plot.
ఇది మొత్తం ఆశ్రమమే సార్. ఇక్కడ మనం స్టాండ్ అవుతున్నాం సార్. ఇది మన రోడ్ సార్.
ఇప్పుడు ఇవి కూడా ప్లాట్స్ చూపిస్తున్నారు కదా, కాదా?
ఈ ఇది రోడ్, ఇది స్కూల్, ఇది school and utility community hall sir.
స్కూల్ అనేది చూపిస్తున్నారు, స్కూల్లో. అచ్చా, community hall. Okay, fine.
And park also was there.
Where was the park? It is not mention. తర్వాత మళ్ళీ దీని మీద ఏమన్నా వేరే అప్రూవ్ లేఅవుట్ వచ్చిందా? ఇప్పుడు ఇది తర్వాత అమ్మినారు, ఇది అమ్మినారు, ఈ బిల్డింగ్ వచ్చింది అదేనా?
సార్ ఒక నిమిషం, మా- మా-
బిల్డింగ్ వచ్చినాయి.
లేదు, ఈ- ఈ రోడ్ ఇది ఒకటి సార్, ఇది
అంటే ఈ రెండు
ఆ, ఇది ఒకటే రోడ్.
అలాగే అలాగే మూడు ప్లాట్స్ రెండు ఒకటి రెండు ఒకటా?
ఎల్ఆర్ఎస్ కూడా ఉంది.
ఎల్ఆర్ఎస్ కూడా కదా,
Two thousand sixteen seventeen L R S ఉన్నది. బేస్డ్ ఆన్ that LRS మన మన దగ్గర ట్వంటీ వన్ ట్వంటీ టూలో పర్మిషన్ ఇచ్చారు.
ఎల్ఆర్ఎస్ తీసుకుంది. సో వాళ్ళు ఇప్పుడు దాని మీద రోడ్డుకు వచ్చినారు.
ఎస్, ఇది ఈ ఈ రోడ్ని వీళ్ళు ఏం చేశారంటే sir, un unregistered unregistered gift deed కింద మేము ఇట్లా షిఫ్ట్ చేసుకుంటున్నాం అన్నట్టు మన దగ్గర ఒక అన్రిజిస్టర్డ్ డీడ్ ఉంది సార్ మన ఫైల్లో. ఇది ఇది ఇక్కడ షిఫ్ట్ చేసేసి ఇది మేము పార్క్ అలాట్ చేస్తున్నాం, ఇది ప్లాట్స్ అని చెప్పేసి వాళ్ళు ఇంటర్నల్గా మన ఆఫీస్లో వీళ్ళు మన ఈ
ఎవరు ఇంటర్నల్ అంటే ఎవరెవరు చేసినారు?
నేను ఉన్నాను కదా మేడం, నాతో ఎవరు మాట్లాడినా సైన్ కూడా తీసుకోలేదు.
కాలనీ లేదు సార్, వినండి, unregistered అని చెప్తున్నా.
No, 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 we are not there.
మా ఆఫీస్లో ఉన్నది నేను చెప్తున్నాను, అది
Okay, very good. Okay, సరే సరే, okay.
No, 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 no.
Registered కాదు, మా దగ్గర ఉన్నది ఉంది సార్.
ఎవరెవరు మా ఎవరెవరు దానికి సంతకాలు చేసినారు? అంటే వీళ్ళ బిల్డింగ్ వల్ల
ఉండొచ్చు సార్, అది మనకి తెలియదు.
యాక్చువల్గా బిల్డింగ్ రావడం తప్పు.
Ah.
యాక్చువల్గా అది అంటే it is an unapproved layout, ఇది ఓపెన్ స్పేసెస్ కింద పెట్టినారు.
And the road should be not be made like this gate, sir. We are parking, we are having problem.
Correct, that is also there. So ఈ రోడ్డు ఇది రాకూడదు.
Parking మాకు ప్రాబ్లం.
అంటే దీన్ని ఎప్పుడు వాడతారు? ఇది ఓన్లీ
ఓన్లీ గణేష్ అప్పుడే సార్.
మేము వాడం సార్, మేము వాడం. దానికి ఎప్పుడు తాళం ఉంటుంది, దానికి ఎప్పుడు తలుపు
हम लोग यूज नहीं करते.
ఇది ఓపెన్ ఉన్నది
ఉంటుంది, తాళం ఓపెన్ ఉంటుంది.
ఇది ఓపెన్ ఉంటే ఏంటంటే
పర్మనెంట్ పర్మనెంట్ మండపం ఉంటుంది.
మేము
దూరం ఉండి చేయండి. ఇప్పుడు ఈ గేట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
పెట్టిన వాళ్ళు రండి ఒకసారి ప్లీజ్.
పాపం గేట్ ఎందుకు పెట్టారు?
మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు మాట్లాడుతున్నారు.
గేటు మీరు గండ మండపం వాడుకుంటున్నారు, బాగానే ఉన్నది. ఇదంతా ఓపెన్గా పెట్టుకుంటే అందరికీ ఉంటుంది కదా, ఎందుకు పెట్టారు గేటు? అంటే ఏరియాని సెక్యూర్ ఎందుకు చేసుకోవాలి మనం?
అంటే పశువులు అవి మండపం ఉంది కదా
మండపం
చెట్లు పెట్టినాం కదా సార్.
అని కుక్కలు అట్లాంటివి పోతాయని
దగ్గర దానికి పెట్టారు, దానికి క్లోజ్ పెడతారు, దానికి పెట్టాలి. కానీ ఇది ఇక్కడ ఎందుకు పెడుతున్నారు?
డెడ్ ఎండ్ ఎట్లా కదా అని.
అట్లా అందుకు మీరు మీరు అది వాడుకోవటంలో నమ్మ తప్పేం లేదు. అందరూ అందరూ పెట్టుకుంటున్నారు కాబట్టి అందరికీ యూస్ఫుల్ అయ్యేది కాబట్టి ఫైన్, అది మంచిదే. అది దాన్ని మీరు అక్కడ పెట్టుకోండి. బట్ ఇదంతా ఇక్కడి నుంచి క్లోజ్ చేయాల్సిన అవసరం ఏముంది? అది లేదు కదా.
And back side also they left some space. It is not got fully. They have kept three fourth and one fourth space left over. And we don't know what is the purpose.
Okay, so ఇప్పుడు ఎందుకంటే చూడండి, మీరు ఇది క్లోజ్ చేసేయటం వల్ల వీళ్ళకి మాకు రోడ్డు లేదో లేదా పార్కింగ్ లేదో ఏదో what ever ఏదో ఉంటుంది.
గేట్ ఓపెన్ ఉంటుంది సార్, దీని లాక్లు ఇట్లా ఏమి ఉండదు సార్.
అసలు గేట్ ఎందుకు పెడుతున్నారు?
అంటే వాళ్ళు కూడా
గేట్ పెట్టొద్దు. మీరు ఇది ఇది మీరు మీరు ఏం చేసినారో దీన్ని ఒక దీనిగా తయారు చేసేసినారు. అంటే ఇది మీ దీనిలాగా చేసినారు రోడ్డుని. సరే, అది రావటమే తప్పు. సరే, వచ్చింది ఏదో అయింది, ఏదో అయింది, అందరికీ వాడుతున్నారు కాబట్టి నో ప్రాబ్లం. బట్ ఇది తీసేయాల్సి వస్తుంది, తీసేసి చేయాలి. ఇది తీసేసి మీరు రోడ్డులాగా వాడుకోండి. రేపు ఎప్పుడైనా ఫంక్షన్ అవుతుంది, గణేష్ మీకు నిమజ్జనం వినాయక ఇది వస్తుంది, చవితి వస్తుంది, వచ్చినప్పుడు అక్కడ మీరు ఏం చేస్తారు?
అన్ని ఫెస్టివల్స్ ఇక్కడ జరుపుతాం సార్ మేము.
అక్కడ మీ అందరూ కూర్చోబెట్టి చేసుకునేది చేస్తారు. అది ఆ టైంలో చేస్తారు.
ఎంత చేస్తాం సార్ బతుకమ్మ గితుకమ్మ
ఫిఫ్టీన్త్
నేను
ఇక్కడనే.
ఆగస్ట్ కానీ ట్వంటీ సిక్స్ జనవరి అన్ని కూడా ఇక్కడే చేస్తాం సార్.
చెప్తున్నా, ఏదైనా కానీ అన్నీ నేనే అన్నీ చేసుకోవచ్చు అదంతా, ఎందుకంటే డెడ్ ఎండే కాబట్టి.
అది కాలనీ చేస్తున్నాం.
బట్ వీళ్ళ ఏరియాని మీరు కట్ చేస్తున్నట్టు కదా న్యాచురల్గా. అండ్ ఇది కూడా మనం చూద్దాం, ఇది ఎల్ఆర్ఎస్ అయ్యి ఎంత అయినాయి అన్నారు, లీగల్ ఇష్యూస్ చూస్తాం ఒకసారి.
సార్ మాకు పార్కింగ్ కూడా వీళ్ళు ఫంక్షన్ చేస్తే రెండు మూడు వందల కార్లు వస్తున్నాయి సార్.
ఫంక్షన్ వీక్లీ వీక్లీ ఉంటుంది సార్, సాటర్డే.
చాలా ఇబ్బంది అవుతుంది.
వాళ్ళందరూ వాడతారు. అంటే దీనివల్ల ఆ రోడ్డు ఓపెన్ చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? అంటే దానివల్ల ఏమన్నా మనకి ఇప్పుడు సపోజ్ అది రోడ్డు చేసాము, చేసి దానివల్ల ఎవరికి అడ్వాంటేజ్, ఎవరికైనా బెనిఫిట్ ఉందా?
ఉంది సార్, మా ఆశ్రమం
ఆశ్రమానికి మీ ఆశ్రమం ఇవ్వటం వల్ల
We have taken this.
మీకా
We have taken this place, seeing the three side roads for the utility of public parking.
first
ఏమంటే అర్థం కాదు. What is this?
We have taken this place on this ashram place for three side roads, so our meditation and parking will be easily available.
Which place? Okay, అచ్చా, you run this ashram?
Yes, yes, yes.
What is this?
This is Sahaja meditation. Please come inside.
No, no, no.
You will enjoy the meditation.
And sir ఇక్కడ పార్క్ ఉండే యాక్చువల్లీ ఇక్కడ కూడా ఇల్లు రావని చెప్పేసి అనుకుని మేము ఇది తీసుకున్నాం యాక్చువల్లీ.
We'll come at a later time, right?
Park place.
ఇది పార్కా?
ఆ పార్క్ అక్కడ పార్క్.
ఇది ఇప్పుడు ఆ బిల్డింగ్ అంటే పార్కా?
అవును
As per the plan.
ఈ Building
madam చెప్పండి.
As per the plan.
ఒక్క నిమిషం.
చెప్పండి.
అదే.
అయితే ఈ లేఅవుట్ ఉంది కదా సార్, ఈ గ్రౌండ్.